ఇంటి పైకప్పు మీద లేదా స్లాబ్ మీద ఫ్లోరింగ్ లాగేస్తాం. నీటి వాటం కరెక్ట్గా ఉండాలని, ఎక్కడా కూడా ఫ్లోర్ మీద నీళ్లు నిలబడకూడదని సిమెంట్ మిశ్రమంలోకి అడ్మిక్షర్స్ ఇలా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని స్లాబ్ దెబ్బతినకుండా ఉండడం కోసం ఫ్లోరింగ్ వేస్తాం. ఫ్లోరింగ్ మొత్తానికి ఎక్కడో ఓ చోట రెండు చోట్ల వర్షం నీరు లేదా మనం చల్లిన నీళ్లు బయటికి లేదా కిందికి వెళ్ళడానికి పైప్ పెట్టేస్తాం. దాన్ని స్టీల్ ప్లేట్ హోల్స్ ఉన్నదాన్ని ఫిట్ చేసింటాం. ఆ హోల్స్కి చెత్త కానీ కాగితాలు, దుమ్ము, కవర్లు ఇలా ఏవైనా సరే అడ్డుపడినప్పుడు నీళ్లు స్పీడ్గా కిందికి వెళ్ళవు, నిదానంగా వెళ్తాయి. లేదా హోల్స్ పూర్తిగా అడ్డం పడి ఉంటే అలాగే మిద్దె మీదే స్టోర్ అవుతాయి. అలా నీళ్లు నిలబడినప్పుడు పారాపెట్ వాల్లోకి లేదా ఫ్లోరింగ్ని టచ్ చేస్తూ లేదా ఆనిస్తూ వేసింటాం. అలా చేసినప్పుడు స్టోరేజ్ అయిన నీళ్లు పారాపెట్ వాల్ ఫ్లోరింగ్ రెండూ కలిసే చోట క్రాక్ మొదలయ్యి అది కాస్త నిదానంగా నీళ్లు లోపలికి దిగడానికి దారి దొరుకుతుంది. అలా కొన్నాళ్లకు లేదా కొన్నేళ్లకు క్రాక్ ద్వారా పారాపెట్ వాల్ మీద జారుతూ వచ్చిన ఆ నీరు, వర్షం నీరు రెండు రకాలుగా ఫ్లోరింగ్లోకి దిగి అలాగే నిదానంగా స్లాబ్లోకి దిగుతాయి. కానీ ఈ లీకేజీ ఐరన్ రాడ్స్ తుప్పు పట్టడం అనేది అంత తొందరగా జరగదు, అంత ఈజీగా కూడా గుర్తించలేం. కార్నర్లో ఈ క్రాక్ రాకూడదన్నా నీళ్లు లోపలికి వెళ్ళకూడదన్నా ఏం చేయాలి? పాత ఇంటికైనా ఇప్పుడు కడుతున్న ఇంటికైనా ఫ్లోరింగు తప్పనిసరిగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే, కార్నర్లో అంటే స్లాబు పారాపెట్ వాల్ చుట్టూతా రెండించుల స్టీల్ మేకులు గోడలోకి కొట్టాలి. 1 ఇంచు గోడలోకి, 1 ఇంచు ఫ్లోర్ మీదకి ఉండేలాగా కొట్టాలి. ఎంత హైట్లో అంటే రెండించులు ఎత్తులో 1 ఇంచు గోడ నుంచి ముందుకు పెట్టుకోవాలి. కాబట్టి గోడని ఫ్లోర్ని అంటే మేకు ఎక్కడా కనబడకుండా 45 డిగ్రీస్లో 3 ఇంచెస్ హైటు రెండించులు ఫ్లోర్ మీదకు ముందుకు వచ్చేలాగా ఫ్లోరింగ్తో కలిపే మిశ్రమం ఏదైతే వాడుతారో అదే మిశ్రమాన్ని దీనికి కూడా ఆ మేకులన్నీ కవర్ అయ్యేలాగా కనపడకుండా చేయాలి. ఇక్కడ చాలామందికి నైపుణ్యం కలిగిన వాళ్ళు లేదా పని వాళ్లకు లేదా ఇంటి యజమానులకు సందేహం రావచ్చు, ఇలా మేకులు కొట్టినంత మాత్రాన ఏం లాభం? కావాలంటే మీరు గమనించండి సార్, ఇంతకుముందు ఫ్లోరింగ్ లాగిన ఏ ఇంటికైనా, పాత ఇల్లైనా కొన్నేళ్ల తర్వాత ఇల్లైనా పారాపెట్ వాల్ చుట్టూతా ఫ్లోరింగు క్రాక్ వచ్చింటుంది. అక్కడ అలా ఎందుకు జరిగిందంటే ఆల్రెడీ కట్టిన గోడకు తర్వాత వేసే ఫ్లోరింగ్కి కనెక్షన్ లేదు. ఈ ఫ్లోరింగు ఆ పారాపెట్ వాల్కి టచ్ అవుతూ మాత్రమే ఉంది. అలా టచ్ అవుతూ నిదానంగా విడిపోతూ క్రాక్ వస్తూ ఉంటుంది. అలా జరగకూడదంటే స్టీల్ మేకులు కొట్టక తప్పదు.
ఈ స్టీల్ మేకులే ఎందుకు కొట్టాలని మీకు డౌట్ రావచ్చు. పారాపెట్ వాలు 95% ఎక్కడ ఎవరు కట్టినా సింగిల్ లైన్ బ్రిక్ లేదా 4 ఇంచెస్ వాల్ కడతారు. కాబట్టి 8 mm లేదా 6 mm రాడ్ కొట్టొచ్చు కదా, షీట్ సెంటరింగ్ వాడే 2 ఇంచుల మేకులు కొట్టొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. 8 mm 6 mm రాడ్స్ కొట్టాలంటే గోడ అంత స్ట్రెంత్ ఉండదు. మ్యాక్సిమం 3 ఫీట్ హైట్కి మించి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఆ రాడ్స్ కొడితే డిస్టర్బ్ అవుతుంది. మామూలు మేకులైతే ప్లాస్టరింగ్ చేసిన గోడకు కొడితే వంగిపోతాయి. అందుకే స్టీల్ మేకులైతే వంగిపోవడం కానీ విరిగిపోవడం కానీ గోడకు ఎటువంటి నష్టం జరగదు. అట్ the same time ఫ్లోర్కి పారాపెట్ వాల్కి మధ్య అనుబంధ వారధిగా పనిచేస్తుంది. క్రాక్ రానివ్వదు, రెండింటిని విడిపోనివ్వదు. అంటే గోడని ఫ్లోర్ని ఆ రెండింటిని విడిపోనివ్వదు కాబట్టి క్రాక్ రాదు. ఒకవేళ మాది పాతిల్లు, ఇంతకుముందు ఈ పని చేయలేదు, ఇప్పుడు చేయొచ్చా అని మీరు అడగొచ్చు. ఖచ్చితంగా చేయొచ్చు సార్. అలా మేకులు కొట్టి మేము ఏటవాలుగా సిమెంట్ మిశ్రమం వేస్తే సరిపోతుంది. ఇలా మేకులు ఒకవేళ కొట్టలేదు కాబట్టి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి సార్, ఇంతకు మునుపే వేసిన లాస్ట్ ఇయర్ ముందు వేసిన ఫ్లోరింగ్ ఇది. మేకులు కొట్టకపోతే దాంతో దానికి కనెక్షన్ లేదు కాబట్టి అలా క్రాక్ వచ్చింది. గోడ మీద జాలు వారుతూ వచ్చిన ప్రతి చినుకు కూడా నేరుగా ఫ్లోరింగ్ మీదకే వస్తాయి. ఫ్లోరింగ్ మీదకి వచ్చే క్రమంలో ఫ్లోరింగ్ గోడకు ఆనిచ్చిన వేసిన చోట ఆ క్రాక్ పడుతూ నిదానంగా నీళ్లు లోపలికి దిగుతూనే ఉంటాయి. తద్వారా ఇంటి పైకప్పు స్లాబు డ్యామేజ్ అవుతుంది. కానీ ఈ డ్యామేజ్ మనం గుర్తించేంత స్పీడ్గా కానీ కనుక్కునేంత ఈజీగా కానీ కనపడదు. కొన్నేళ్లకు అంటే 5 to 10 years కానీ 6 to 8 years కానీ ఆ మాత్రం గ్యాప్లో అవి కనబడతాయి. సో అంత దూరం నుంచి వచ్చే సమస్య కంటే కూడా ఇలా ముందు జాగ్రత్త కనుక చేసుకోగలిగితే ఏ సమస్య ఉండదు. అందుకే మేము ఈ క్రాక్ వచ్చిన ప్రతి చోట కూడా 1.5 ఫీట్ కానీ 1 ఫీట్ కానీ ప్రతి చోట స్టీల్ మేకులు కొట్టేసి ఆ కార్నర్లో సిమెంటు శాండ్ ఇవి రెండు కలిపిన మిశ్రమాన్ని విత్ అడ్మిక్చర్ యూజ్ చేసి స్లోప్గా వేసాం. అంటే ఆ గోడతో కనెక్షన్ తెగిపోకపోతే ఆ క్రాక్ రాదు, నీళ్లు అక్కడ తప్ప ఎక్కడ దిగడానికి ఛాన్స్ లేదు. మానవ సృష్టి అయినా లేదా ప్రకృతి సృష్టి అయినా ఏదైనా సరే అవసరం ఉన్నా లేకపోయినా, దాహం వేసినా వేయకపోయినా, వర్షం వచ్చినా లేదా మనం చల్లినా ఖచ్చితంగా పీల్చుకుంటుంది. అది భూమి మీద మొక్కైనా మట్టైనా లేదా మనం కట్టిన ఇల్లైనా ఎండిపోయిన తర్వాత మళ్ళీ నీళ్లు పడితే పీల్చుకోవడం దాని సహజ గుణం. ఇంటికి రంగులు వేసేటప్పుడు ప్రతి ఇంటి పైకప్పుకి తప్పనిసరిగా వాటర్ ప్రూఫింగ్ పెయింట్ ఖచ్చితంగా వేసుకోగలిగితే, అలా చేస్తే ఏ స్లాబ్కి ఏ రకమైన డ్యామేజ్ ఖచ్చితంగా ఉండదు, ఎప్పటికీ జరగదు.